D T V news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం ఎమ్మెల్యే గిడ్డి ఆదర్శంగా జనసేన పార్టీలోకి ycp నాయకులు, కార్యకర్తలు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద మామిడి కుదురు మరియు అంబాజీపేట మండలాలకు చెందిన ycp నాయకులు పెద్ద సంఖ్యలో ఈరోజు పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు, మహానుభావుల స్ఫూర్తితో ఏర్పడిన రాజకీయ పార్టీ జనసేన పార్టీ అని పేర్కొన్నారు. జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ఆశయాలు, ప్రజల పట్ల ఉన్న నిజమైన నిబద్ధత తనను ఆకట్టుకుందని, అందుకే తాను జనసేన పార్టీలో చేరినట్లు తెలిపారు. జనసేన పార్టీ కులమతాలకు అతీతంగా అందరికీ అందుబాటులో ఉన్న పార్టీ అని, ఈ రోజు అన్ని కులాలకు చెందిన ycp నాయకులు పెద్ద ఎత్తున పార్టీకి రావడం శుభసూచకమని అన్నారు. పార్టీ సిద్ధాంతాలను ప్రతి కార్యకర్త నిబద్ధతతో పాటించాలని సూచించారు. దళితులకు, పేదలకు న్యాయం చేసే పార్టీ జనసేన అని అన్నారు. గిరిజన తండాల్లో పర్యటించి వారి సమస్యలను స్వయంగా పరిశీలించి వెంటనే పరిష్కారం చూపిన ఏకైక నాయకుడు మన డిప్యూటీ సీఎం అని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అంతేకాకుండా వాడవాడకు గిడ్డి అనే కార్యక్రమం చేపట్టినట్లుగా ఆయన తెలియజేశారు.
ఆయన నిలబడితే ఆయన వెన్నంటే ఉండి అదే విధంగా ఆయన అడుగుజాడల్లో నడవటం అనేది చాలా గర్వకారణం, చాలా కష్టమైనటువంటి విషయం. ఎందుకంటే అడ్డదిడ్డంగా వెళ్ళాలంటే చాలా ఈజీ, ఆయన నడిచే నా బాటలో ఆయన అనుసరించాలంటే మాత్రం చాలా కష్టం. అది వ్యక్తిగతంగా నేను అనుభవిస్తున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది. అంచేత ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో నేను మీకు ఏదైతే ఎలక్షన్లో మాటిచ్చానో దాన్ని నిలబెట్టుకోవటం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నాను. తప్పనిసరిగా మీ అందరినీ ఇంకా సాటిస్ఫై చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే కొన్ని సందర్భాల్లో అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మన నాయకుల్ని అడిగినా లేకపోతే వేరే విధంగా తెలియజేసినా కూడా కొంత లేట్ అవటం అనేది జరుగుతుంది. ఆ విధానంలో మీరెవరు కూడా ఇబ్బంది పడద్దు. కంపేరిటివ్లీ అదర్ కాన్స్టిట్యున్సీస్ అంటే ఇతర నియోజకవర్గాలతోటి పోల్చుకుంటే మన నియోజకవర్గం చాలా ముందంజ ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దీనికి చిన్న ఉదాహరణ చెప్తాను. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రీసెంట్ గా రెండు సర్వేలు చేయించడం జరిగింది. ఈ రెండు సర్వేల్లోనూ కూడా నాది sixty nine point nine percent నాకు ఇచ్చినటువంటిది. మిగతా ఎమ్మెల్యేలు ఎవరు కూడా కనీసం ఫిఫ్టీ పర్సెంట్ దాటలేదు. అంటే మనం ఓన్లీ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చూసుకుంటే, అందుచేత అంటే పర్సెంటేజ్ ఎక్కువ వచ్చిందని గర్వం కాదు. నేను తప్పనిసరిగా మీ అందరికీ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ మీరు ఎప్పుడు ఎప్పుడు ఏ సామాన్య వ్యక్తి ఫోన్ చేసినా, ఏ సామాన్య వ్యక్తి నా దగ్గరికి వచ్చినా కూడా తను వచ్చినటువంటి సమస్యను తెలుసుకుని ఇమ్మీడియట్ గా దాన్ని పరిష్కరించే మార్గంలో నేను ఉంటాను. కాబట్టి దయచేసి మీ అందరికీ నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను. అదేవిధంగా మీకున్నటువంటి సమస్యలు నా సమస్యగా భావించి నేను తప్పనిసరిగా పరిష్కరిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అయితే
మంచి కార్యక్రమాలు చూసి, అదేవిధంగా రీసెంట్గా మాకు మా ఇంట్లో జరిగిన ఒక యథార్థ ఘటన ఒకటి ఉంది. మందా తుఫాన్ విషయంలో మా అన్నగారు గాయపడ్డారు. ఆ విషయంలో ఒక కుటుంబ పెద్దగా ఎమ్మెల్యే గారు మాకు సహకారం అందించి, మరియు మాకు నా నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే, ఒక ఎమ్మెల్యే ఇంత ఇంత సానుకూలంగా, ఇంత అంగు ఆర్భాటం లేకుండా ఒక ఎమ్మెల్యే గారు ఉండటం అంటే నేను మొదటిసారి చూస్తున్నాను మన గిడ్డి సత్యనారాయణ గారిని. ఒక సామాన్యుడు ఫోన్ చేస్తే ఆయన ఏ టైంలో ఫోన్ చేసినా సరే, తమ్ముడు ఎలా ఉన్నారు మీ అన్నయ్య గారు, నేనున్నాను మీకు అనే భరోసా ఇచ్చాడు ఒక పెద్ద అన్నయ్య గారు. దానికి ఆయనకి హ్యాట్సాప్ తెలియజేసుకుంటున్నాను. అలాంటి దేవుడి దగ్గర తీసుకొచ్చిన మా తుండూరు బుజ్జి గారికి నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే జేఎస్ఆర్ అన్నయ్య గారికి కూడా నా కృతజ్ఞతలు. ఇలాంటి ఎమ్మెల్యే గారు మళ్ళీ మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.
ఏదైనా మాట ఇచ్చారంటే మాట తప్పనటువంటి వ్యక్తి, గొప్ప ఆశయం కలిగినటువంటి మహానుభావుడు. దానికి చిన్న నిదర్శనం ఏంటంటే, ఈ రాష్ట్రంలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే ఆనాడు ప్రభుత్వంలో లేకపోయినా సరే తన సొంత డబ్బుని ఆ రైతులకి లక్ష రూపాయలు చెప్పిన ఇచ్చి ఆ రైతులను ఆదుకున్నటువంటి గొప్ప మానవతావాది మన డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి మహానుభావుడి ఆశయాలు మనందరం కొనసాగించాలి, ఆయన అడుగుజాడల్లో నడవాలి. అటువంటి వ్యక్తిని మనం ఇంకా ప్రమోట్ చేస్తే మనకి ఈ రాష్ట్రానికి మంచి మార్గం ఏర్పడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ జనసేన పార్టీలో జాయిన్ అయినటువంటి వ్యక్తులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, మీరు తప్పనిసరిగా ఈ పార్టీలో మమేకమై మీరు ఏ విధమైనటువంటి వేరే ఆలోచనలు పెట్టుకోకుండా అందరితో కలిసి ఎప్పుడు కూడా అందరిలో మనం, మనలో అందరూ, అందరిలో మనం, మనలో ఒక అందరూ అన్నట్టు కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ, ఈ రోజు ఇది ప్రారంభం. ఇంకా త్వరలోనే ఈ నియోజకవర్గంలో ఇంకా చేరికలు ఉన్నాయి. వాటితోటి వైఎస్ఆర్సీపీ ఖాళీ అయ్యే పరిస్థితి కూడా వస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ జై హింద్, జై.